హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కేఆర్కే సౌజన్యంతో బద్దకస్తుల భారతం అనే అంశాన్ని మేరా భారత్ మహాన్ అనేటువంటి విషయంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మేరా భారత్ మహాన్, బద్దకస్తుల భారతం, కేఆర్కే సౌజన్యంతో ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపిస్తాను, ఇక వినండి. మేరా భారత్ మహాన్. ఈ మధ్యన నేను ఒక ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న యువకుడు ఏ పని చెయ్యకుండా ఊరి మధ్యలో ఉన్న ఒక పాన్ షాప్ దగ్గర గుట్కా తింటూ ఎప్పుడూ అక్కడే ఉండటం గమనించి అతనితో సంభాషించటం మొదలుపెట్టాను. నేను అడిగాను అతన్ని, ఏమయ్యా, ఎందుకు నీవు ఏ పని చేయకుండా ఇక్కడ ఇలా గుట్కా తింటూ ఉంటావు? నీవు ఏ పని చెయ్యవా అని అడిగాను. దానికి అతను, <laughs> అది నా ఇష్టం అన్నాడు. అప్పుడు నేను, నీకు పెళ్ళయిందా? అయింది. మరి నీకు పెళ్ళైలా అయింది? ముఖ్యమంత్రి ఆదర్శ వివాహ యోజన, అది ప్రభుత్వ పథకం, దాని ద్వారా నాకు ముప్పై వేలు వచ్చాయి. అలాగే అంత్యోదయ కన్యా వివాహ యోజన ప్రభుత్వ పథకం, దాని ద్వారా రెండు లక్షల యాభై వేలు వచ్చాయి. ఆహా, మరి నీ పిల్లల కోసం నువ్వేం చేయవా? <laughs> జననీ సురక్ష యోజన, అది ప్రభుత్వ పథకమే, దాని ద్వారా ఉచిత ప్రసవం ద్వారా పదిహేను వందలు. అలాగనే భగినీ ప్రసూతి యోజన, అది ప్రభుత్వ పథకమే, దాని ద్వారా ఇరవై వేలు వస్తాయి. ఆహా, మరి పిల్లల చదువు? <laughs> పిల్లలకు అన్నీ ఉచితం, విద్య, యూనిఫామ్, పుస్తకాలు, భోజనం అన్నీ ముఖ్యమంత్రి నౌల్ నిహాల్ మరియు మేధావి ఛాత్రవృత్తి యోజన, అది ప్రభుత్వ పథకమేలండి. వాటి ద్వారా ప్రతి సంవత్సరం అన్నీ ఉచితం. ఓహో, మరి నీ ఇల్లు ఎలా గడుపుతున్నావు?
భలేవారే, నా తమ్ముడికి ప్రభుత్వం నుండి ఉచితంగా ఒక సైకిల్ వచ్చింది. నా కొడుక్కి ఒక ల్యాప్టాప్ వచ్చింది. నా తల్లిదండ్రులకి వృద్ధాప్య పింఛన్లు వస్తున్నాయి. మాకు నెలంతా కిలో రూపాయి బియ్యం వస్తాయి. అబ్బా, మరి నువ్వు కనీసం నీ తల్లిదండ్రుల తీర్థయాత్రలకు ఖర్చైనా పెడతావా? ఎంత మాట ఎంత మాట. ముఖ్యమంత్రి తీర్థయాత్రా యోజన అది ప్రభుత్వ పథకమే కదా. ఆ పథకంలో వారిని ఎప్పుడో తీర్థయాత్రలకు పంపించాను కదా. ఓరి నీ జిమ్మడా, మరి కనీసం వారి ఆరోగ్యం కోసం ఖర్చు ఏమైనా చేస్తావా? వారికి ఆయుష్మాన్ భారత్ పథకంలో ఐదు లక్షలు ఉచితంగా ట్రీట్మెంట్ ఉంది కదా, మరి నేనెందుకు ఖర్చు చేస్తాను? ఓహో, బాగుందే నీ పని. కనీసం వాళ్ళు కాలం చేస్తే మరి అంత్యక్రియలకైనా ఖర్చు చేస్తావా? భలేవారండి, దానికైనా ఎందుకు ఖర్చు చేయాలి? ప్రభుత్వం అంత్యక్రియల కోసం ఒక రూపాయికే ఉచిత విద్యుత్ దహనం అనే పథకం ఇస్తుంది కదా. ఓరి భలేవాడివా నువ్వు, కనీసం నీ పిల్లల పెళ్ళిళ్ళకైనా ఖర్చు పెడతావా? <laughs> మీరే భలే అడుగుతున్నారండి అన్నీ. ఎందుకు ఖర్చు చేయాలి? నేను చేస్తున్నదే వాళ్ళు చేస్తారు అంతే. అయినా మీలాంటి లక్షలాది మంది కష్టపడి పనిచేసి పన్నులు కట్టేది ఏది మా కోసమే కదా. రైతులు కష్టపడి పంట పండిస్తే దాన్ని ప్రభుత్వం కొని మాలాంటి వారికి ఉచితంగా ఇస్తుంటే మేమెందుకు పనిచేస్తాం? అదండి విషయం. ఆహా, నిజమే, మేరా భారత్ మహాన్, నిజమే, బద్దకస్తుల భారతం వర్ధిల్లాలి అని ఈ అంశాన్ని కేఆర్కే సౌజన్యంతో మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మేరా భారత్ మహాన్, బద్దకస్తుల భారతం వర్ధిల్లాలి అని అంటూ మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.